కార్మికుల దినోత్సవం రోజున కూడా వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచనపల్లి గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ పనులు జోరుగా నడిచాయి. ఈ సందర్భంగా చెరువులో పూడికతీత పనులలో కార్మికులు మేడే ఉత్సవాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి Duggondi A P O Srinivas, T A Sammaiah, F A జయలతో పాటు పలువురు కార్మికులు పాల్గొని మేడే ఉత్సవాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏపీఓ శ్రీనివాస్ మాట్లాడుతూ, బ్రిటిష్ పాలనలో కంటే భారతదేశంలో మన కార్మికులకు స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఎక్కువగా ఉందని, కార్మికులు ఈరోజు అత్యంత వైభవంగా కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నదని అన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మేడే మేడే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే.
ఉత్సవము కాబట్టి మనం పని మన పని ప్రదేశంలోనే మనకి మేడేని జరుపుకుంటున్నాము. ప్రపంచంలో మనకు అంటే కార్మికులు అందరూ కూడా, అంటే మనం శ్రామికులు ఎవరైతే మనం పని చేసుకుంటూ బతుకుతున్నామో అందరూ అందరి కోసం ఒక రోజును నిర్ణయించడం జరిగింది. అదే మే ఒకటి. మా మే ఒకటి రోజున మనకు మన హక్కులు కానీ మనం పనిచేస్తున్నప్పుడు అంతకుముందు పని గంటలు బాగా ఉండేది. ఈ తర్వాత ఈ చట్టం వచ్చిన తర్వాత మనకు మేడే అనేది వచ్చి ఒక కార్మిక చట్టం వచ్చిన తర్వాత మన పద్నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటలకు కుదించడం జరిగింది. కాబట్టి మనం ఎనిమిది గంటల్లో పని చేసుకుంటున్నాము. అంతకుముందు మనకు బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నప్పుడు పద్నాలుగు గంటలు మనకు పని చేయించేది వాళ్ళు. కానీ మనకు భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మనం ఎనిమిది గంటలకు కుదించుకొని మన కార్మికుల యొక్క హక్కులను పోరాడుకొని ఎనిమిది గంటలు పని చే- పని అనేది చేయడం జరుగుతుంది రోజులో. కాబట్టి మనం ఈ రోజును ఆ, స్మరించుకుంటూ ప్రతి మే రోజు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకొని ఈ దినాన్ని మనం ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ ఈ అవకాశం ఇచ్చిన నాచనపల్లి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.